ఒకవేళ మీరు ఏమైనా ఒక అడ్వైజో ఏదన్నా ఒకటి ఇవ్వాలి అని అనుకుంటే ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ గారికి ఏమిస్తారు మీరు?
అంటే ఒక అద్భుతమైన మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు.
ఉమ్.
ఆ మ్యాండేట్ని కక్ష సాధింపులకి, ఈ ఫాల్స్ కేసులకి, ఆ ప్రతిపక్ష పార్టీల్ని వేధించే బదులు ఆ మ్యాండేట్ని సంక్షేమం, అభివృద్ధి చేసేదానికి వాడండి. You are an youngster, go travel, meet people, promote the state, bring in investments.
um.
కానీ ఎప్పుడు ఆ తాడేపల్లి కొంపలో నాలుగు గోడల మధ్యలో కూర్చుంటాం కూడా చాలా ప్రమాదకరం. ప్రజల్లో వెళ్ళండి, తెలుసుకోండి.
ఉమ్.
అరే ముఖ్యమంత్రిగా అసలు ప్రజల్లో తిరుగుతుండే ఒక కిక్. అరే మంత్రులు మేము తిరిగినప్పుడే భలే కిక్ వచ్చేది మాకు.
ఉమ్.
అలాంటిది ముఖ్యమంత్రి తిరిగితే అది వేరే లెవెల్లో ఉంటుంది. So come out of that, go to public.
Okay.
ఇంకా ఆల్రెడీ it's too late. కక్ష సాధింపు పెట్టుకుని రాష్ట్రాన్ని అబ- ఆ, సంక్షేమం అభివృద్ధి దారిలో సరిగ్గా పెట్టకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
So stop that madness, focus on the state, focus on the people, focus on development.
Okay, మీరు ఇప్పుడు ఒక యంగర్ వర్షన్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారిలా ఉన్నారు యాక్చువల్గా.
నా తెల్లగడ్డం వలన
మీ ఫేస్ అంతే, అంతా మీ మీ ఫేస్, మీ హెయిర్ స్టైల్, మీ గడ్డం, what ever, మీరు ఈవెన్ స్టేజ్ ఎక్కి మాట్లాడే విధానం, ఈ మధ్య మీ బాడీ లాంగ్వేజ్, మీ హ్యాండ్ మూమెంట్స్, మీ మాట్లాడే పద్ధతి అన్నీ కూడా ఏంటో ఒక యంగర్ వర్షన్ ఆఫ్ బాబు గారు లాగా ఉన్నారు మీరు. So take this as a compliment.
Always.
And <laughs> yeah and
కానీ నేను ఎప్పుడు మా అమ్మ పోలికలు అనుకుంటున్నా.
అప్పట్లో ఉండేది, ఇప్పుడు కొంచెం
ఆ ఆవేశం, ఆ స్పీడ్, ఆ అగ్రెసివ్నెస్ అంతా మా అమ్మ పోలికలు అనుకుంటున్నా.
yeah but face now it's like it's completely turning, changing into yeah exactly.
So I best of both worlds.
Wish you good luck అండి. Wish you good luck and may all your aspirations come true.
Thank you for having.
Thank you so much for your time.
Thank you for having.
Thanks.
Thank you very much అండి. Thank you.